నమస్తే మేడం, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, మీరు చేసే సేవ ప్రతిదీ కూడా పంచుకుంటారని ఆశిస్తున్నామండి. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి మేడం.
నా పేరు బేబీ, పులేటుకూరు మాది. నేను మెడిటేషన్లోకి రావటం 2013లో వచ్చాను.
ఓకే.
అంటే అనారోగ్యం వల్ల. అనారోగ్యం అంటే ఎప్పుడు అనారోగ్యం ఉండేది కాదు. అనారోగ్యం అంటే మా నాన్నగారు అంటే మేము ఐదు రకాల చెల్లెళ్ళమైనా నేనంటే కొంచెం ఇది, నేనంటే చాలా ఇది మా నాన్నగారికి. దానివల్ల మా నాన్నగారు హఠాత్తుగా చనిపోవటం నాకు మానసిక వ్యాధి కింద అలాగా అనిపించింది. రావటం ఏంటి గ్యాస్ ట్రబుల్ కూడా, అలాగే గ్యాస్ ట్రబుల్ కూడా ఉంది. దడ వణుకు కింద, భయం కింద, ఒక ఆందోళన కింద అలాగా ఉండేది. ఉంటే ఎందుకు ఇంత భయపడుతున్నాను, ఇంత ఏంటి ఇలాగ ఉంటుంది అనేసి. మా పిల్లలు ఇద్దరు అబ్బాయిలు నాకు. ఇద్దరు అబ్బాయిలు నా కోసం మా పిల్లలు ఏంటమ్మా అలాగ ఉంటున్నావు అని అనేవారు. పక్కింటి వాళ్ళు కట్ట అనేవారు, ఏంటి ఎప్పుడు బాగానే ఉండేది కదా, ఏంటి ఇలాగ ఉంటున్నావు అని అనేవారు. ఏమో మరి నాకు తెలియట్లేదు, ఎందుకో మరి మనసు అదొక విధంగా ఉంటుంది, ఒక భయం కింద ఉంటుంది అని అనేదాన్ని. భయం ఎందుకు అలా భయపడితే ఏమొస్తుంది అని అనేవారు. నేనైతే ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు, అసలు ఎవరింటికి కూడా వెళ్ళేదాన్ని కాదు. ఒక బ్రాహ్మణ స్త్రీలాగా ఉండేదాన్ని. ఎవరన్నా ఆ గాలి తగిలేసినా అంటులో ఎక్కడ ఉంటుంది అనేసి వాళ్ళ పక్క నుంచి వెళ్ళినా అదే అంటే స్నానం చేసేసేదాన్ని. ఇంకెవరి గుమ్మాలకి కూడా వెళ్ళబుద్ధేసేది కాదు. అంత మనసు కింద ఉండేది. అంటే ముందులో కూడా ఒక బ్రాహ్మణ స్త్రీ టైపు నాది, పరిశుభ్రంగా ఎక్కువ అలాగుంటుంది. అలాగుంటుంటే సరేలే అనేసి మా నాన్నగారు ఎందుకు ఇలాగ వెళ్ళిపోయారు ఏంటో అని అనుకునేదాన్ని. ఒంట్లో బాగోట్లేదు అనేసి టీవీ చూసేదాన్ని. టీవీ చూస్తుంటే ఎక్కువగా ఈ భక్తి గీతాలు వచ్చి అదే కోలాటాలు వేసేవారు. అబ్బా నేను ఇందులోకి వెళ్ళిపోతే బాగుంటుంది, ఈ కోలాటాల్లోకి వెళ్ళిపోతే ఒక ఆనందం ఉంటుంది అని అనుకునేదాన్ని. మళ్ళీ శివుడి హిమాలయ పర్వతాలు వేసేసాడు. శివ నేను నీ పాదాల దగ్గరికి వచ్చేయాలి అని అలాగా అనుకునేదాన్ని. శివుడు కూడా తెలుసుకుంటా ఉండేదాన్ని. అలాగా దేవుళ్ళనే ఎక్కువగా తెలుసుకునేదాన్ని. నాకు ఎందుకు ఆరోగ్యం ఇలా బాగోట్లేదు అనేసి, అంటే ఒక భయం కింద ఉండేది. మా వారేమో హాస్పిటల్ తీసుకెళ్ళటం, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడం, డాక్టర్ గారు ఏమో స్కానింగ్ చేస్తే ఏమీ లేదమ్మా అనేవారు. ఏమీ లేదంటున్నారు, మందులు రాసి ఇచ్చేసేవారు. అవేమో మళ్ళీ ఇంటికి వచ్చేసేదాన్ని. అలాగే బాగుండేది కాదు. బాగోపోతుంటే మా పిల్లల పాపం నా కోసం బాధపడేవారు. అమ్మ ఎందుకు ఇలాగ ఉంటున్నావు అని అనేసేవారు. ఏమోరా నాకు ఎందుకురా ఈ మధ్య భయం పెట్టేసుకుందిరా, ఆందోళన వచ్చేస్తుందిరా నాకు అనేదాన్ని. ఎందుకమ్మా నువ్వు ఆందోళన పడిపోతావు, నీకేమైపోతావు ఏమో కాదా అనేవారు. అలాగా అంటా ఉండేవారు. షాప్ ఏమో మిషన్ టైలరీనా, షాప్ కూడా అద్దెకి ఇచ్చేసారు. ఇంకా నెలలు అయింది బాగా హాస్పిటల్ తీసుకెళ్ళటం. ఆ రోజు డాక్టర్ గారు అన్నారు, ఈవిని పిచ్చి హాస్పిటల్ ఆడండి, ఎందుకు తీసుకొస్తున్నారు, ఏమీ లేదు బాగానే ఉంటుంది, ఆందోళననే తేడా వణుకు తప్ప ఈ అమ్మకి ఏమీ లేదు అనేవారు. ఈ మెంటాలిటీ వచ్చేస్తుంది ఈ అమ్మాయికి, తీసుకెళ్ళి పిచ్చి హాస్పిటల్ ఆడండి అన్నారు. బాబా పిచ్చి హాస్పిటల్ ఆడేయమంటున్నారని నాకు ఇంకా కొంచెం కంగారు వచ్చేసింది. అప్పుడు అన్నారు, మా ఇంటి ఎదురుకుండా మాస్టర్ గారు వచ్చారు, అంటే నెల ముందు వచ్చారు. ఆయన అన్నారు ధ్యానానికి చేస్తున్నారు, రావచ్చు కదా అనేసి తను అనేది. మా ఇంటి ఆవిడ మేనత్త అవుతుంది ఆవిడ. నేనేమో వెళ్ళేదాన్ని కాదు, రావట్లేదు అనేసి అలాగ అనేవారు. తర్వాత మా వారు కరెంట్ పోవడం, హాస్పిటల్ నుంచి రావటం, అలాగే కూర్చుని ఉంటే కరెంట్ పోయాక వీధిలో కూర్చున్నారు. మాస్టర్ అడిగారు, ఏంటండి మీ మిస్సెస్ని హాస్పిటల్ తీసుకెళ్తున్నారు, నెల నెల నుంచి చూస్తున్నాను, ఏండి బాగోట్లేదు అంటే, ఏమోనండి ఈవిడ ఏమో బాగోట్లేదు మా మిస్సెస్కి, ఏంటో మరి భయం అందరి కింద పెట్టేసుకుంటుంది అన్నారు. పక్క వాళ్ళు ఏమో జండు బామ్ రాయటం ఇవన్నీ చేయటం అన్నీ బాగానే చూసేవారు. ఇంకా ఎలాగైతే పిచ్చి హాస్పిటల్ జాయిన్ చేశారు అంటున్నారండి. ఎందుకు రూపాయి ఖర్చు లేనిది మా ఇంటికి తీసుకురండి, నేను ధ్యానం చెప్తాను అన్నారు. నాకు అంత ముందండి శివుడు వచ్చాడు. శివుడు నిజంగా అనకూడదు కానండి, సాక్షాత్తు ఆయన రూపం అలా దిగిపోయిందండి. ఆ ధ్యానం కోసం చూపించాడండి, ఇలా చూపించి గిర్రని తిరిగాడండి, కాంతి సిమ్ములతో సిమ్మే. అప్పుడు ఏంటి శివుడు వచ్చాడు అనేసి, కానీ ధ్యానం అంటే తెలియలేదు. అప్పుడు మా మాస్టర్ రాధాకృష్ణ మాస్టర్ గారు వచ్చి ఇలా ధ్యానం చేసుకోమని ఎప్పుడైతే చెప్పారో అప్పటి నుంచి నేను ధ్యానం చేయటం పట్టాను. అలాగ ఒక 5 నిమిషాలు వాళ్ళు మాట్లాడుకుంటే ఒక 5 నిమిషాలు కూర్చోబెట్టారు, ధ్యానం చేయించారు. అలాగ రోజు చేసుకోమ్మా, నీకు ఆరోగ్యంగా ఉంటుంది, నీకు ఏంటో నువ్వే తెలుసుకోగలుగుతావు అన్నారు. సరే మాస్టరు చేసుకుంటానండి అన్నాను. కానీ
రోజుకి ఎంత ధ్యానం చేస్తున్నారు?
కమలా మేడం కూడా ఉన్నాను. కమలా మేడం కూడా బాగానే దగ్గరుండి పాపం అవన్నీ చెప్పేదండి, నేను ఆచరించానండి. కానీ మాస్టర్ ఏమైతే చెప్పారో అన్నీ ఆచరించానండి, ప్రతీది కూడా ఆచరించి వచ్చానండి. ఎప్పుడైతే ఆచరించానో నాలో ఉన్నవన్నీ 10 రోజులు మందులు ఎప్పుడైతే తెచ్చుకున్నానో ఆ మందులన్నీ నాకైతే మందులు వేసుకోవాలనిపించలేదంటే పడేయమన్నారు. నీ ఇష్టం, పడేయాలంటే పడే, వేసుకోవాలంటే వేసుకో అన్నారండి. ఇంకా పట్టుకెళ్ళి పడేసాను నేను, ఇంకా అసలు వేసుకోలేదు. అప్పటి నుంచి ఇప్పుడు మెడిసిన్లుగా వచ్చాను కానీ ఒక బిళ్ళ మాత్రం వేసుకోలేదు.
మీరు మరి రోజుకి ఎంత ధ్యానం చేస్తున్నారు?
అలాగే అప్పుడైతే గంటలు గంటలే, ఏకంగా 2 గంటలు 3 గంటలు తెల్లవారుజామున లేచి 3 కాడి నుంచి కూర్చుంటే 6 దాకా అలాగే ధ్యానం చేసేదాన్ని. మళ్ళీ ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడే. నైట్ అయితే ఇంక అసలు పడుకునేదాన్ని కాదు. ఇంకా కుర్చీయే, చుట్టాల ఇంటికి వెళ్ళినా కూడా కుర్చీయే, కుర్చీలోనే కూర్చునేదాన్ని, ఎక్కడ పడుకునేదాన్ని కాదు. ఇదేంటి పడుకోవేంటే బాబు కుర్చీలోనే ఉంటావేంటంటే, కుర్చీ అయితేనే నాకు అలవాటు, నాకు మేము మంచాల అక్కర్లేదు, నాకు కుర్చీ ఉంటే చాలు అనుకునేదానండి. అలాగే కుర్చీలో కూర్చుని ధ్యానంలోనే ఉండిపోయేదాన్ని. కానీ అప్పుడు ఎంత ఆనందం వచ్చేసిందంటే ఒక శక్తి పెరిగినట్టు నా బాడీ అలా పెరిగిపోయింది. ఇంత ధ్యానం ఉంది, అది పత్రి సారు చూడాలి అని అనుకున్నానండి. పత్రి సారును చూడాలి అనుకున్నాను. ఫస్ట్ నెలల్లోనండి 41 రోజు, 41 రోజు చెయ్యమ్మా నీకు తెలుస్తుంది అన్నారండి. ఆ 41 రోజు నేను ఆచరించానండి బాగానే. అప్పుడు మా మాస్టరు పిరమిడ్ తీసుకెళ్తానమ్మా నిన్ను అన్నారండి. అప్పుడు మా వారును నేను పిరమిడ్కి సత్యరాజ్ తాతయ్య గారిని పిరమిడ్ తీసుకెళ్ళారండి. నిజంగా పిరమిడ్ చూస్తే ఇదేంటి ఇలాగ ఉన్నది అనేసి, ఇది చీకటిగా ఉందని భయం వేసిందండి అందులోకి వెళ్తేనే. అప్పుడు అన్నారు, ఇందులో ఇదేనమ్మా పిరమిడ్ శక్తి తీసుకుంటే నీకు ఇంకా ఆరోగ్యంగా పొందుతావు నువ్వు అన్నారండి. అలాగా అనేసి 3 గంటల దాకా నువ్వు లెక్క అన్నారండి. ఆల్రెడీ నేను అదే నెల ఫస్ట్ కదా, ఆ 3 గంటలు చేస్తే నాకు బ్లాక్ పెయిన్ కింద వచ్చేసిందండి. కూర్చోలేకపోతున్నాను, లేచిపోదామనిపిస్తుంది. ఆ మాస్టర్ అన్నారు, అలా లెక్క నువ్వు అలాగే చేస్తా ఉండు నేను చెప్పేదాకా అన్నారండి. అలాగే చేసానండి. చేసేతే అప్పుడు మాస్టర్ చెప్పాక కళ్ళు తెరమ్మంటే కళ్ళు తెరిచానండి. అప్పటికి ఏమీ లేదు, బ్లాక్ పెయిన్ లేదు, ఏమీ లేదు. ఏంటి కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే ఎంత నొప్పి వచ్చేసింది, కూర్చోలేకపోయాను. ఇప్పుడు ఎంత ఎలాగంటే అదేనమ్మా పిరమిడ్ శక్తి అంటే ఏంటో, ఆ శక్తి నువ్వు తీసుకున్నావు కాబట్టే నీకు చూసావా తగ్గింది అన్నారండి. అవునండి మాస్టర్ గారు అన్నాను. అలాగే అయితే
మరి ఇప్పుడు ఇంట్లో ధ్యానానికి పిరమిడ్లో ధ్యానానికి వ్యత్యాసం ఏమైనా ఉందంటారా?
ఇంట్లో ధ్యానం కూడా రోజు పడుకోకుండా ఇంక అలాగా మళ్ళీ ఉండండి. ఎప్పుడైతే ఆ పిరమిడ్లో ధ్యానం చేశానో ఆ తాతయ్య గారు ఉన్నారు, నాకు ధ్యాన తరంగం బుక్స్ ఇచ్చారండి. ఆ ధ్యానం తరంగం పుస్తకం పట్టుకుని మాస్టర్ ఏమో నాకు చిన్న పిరమిడ్ ఒకటి కొనిపించారు. అది పట్టుకుని ఇంటికి వచ్చేసాము. ఆ రోజు మేము ఆదివారం వెళ్ళినాం. ఆదివారం వెళితే సోమవారం తెల్లారుజామున నిజంగా ఆ పిరమిడ్ కూర్చుని పిరమిడ్ పెట్టుకుని ధ్యానం చేశానండి నేను. ఎప్పుడైతే 4 గంటలు కూర్చుని లేచానో నాలో వచ్చిందండి ఓంకారం శబ్దం. మరి ఎంత బాగా వచ్చిందంటే ఓంకారం ఎక్కడ గుళ్ళో ఎలాగొస్తుందో అలాగొచ్చేసింది. ఇదేంటి నాలో ఎంత ఓంకారం వస్తుందేంటి, ఓం ఓం అంటే వచ్చేస్తుంది అని అనుకుంటే, అలాగే కొల్లి తెరిచి చూసేటప్పటికి మా పక్క వాళ్ళు శివుడు పూజ చేస్తారు, వాళ్ళు ఓంకారం పెట్టేవారు. నేను అడిగానండి, అలా లేచినా సరే నాలోనే ఓంకారం పలుకుతుంది, లేచిపోయినా సరే అప్పుడు మాస్టర్ దగ్గరికి పరిగెట్టానండి. మాస్టర్ అన్నారు, నీలోనే వస్తుందమ్మా ఓంకారం, నువ్వు ఆ ఓంకారం విన్నావు, నువ్వు ఈ నెలలో మంచి అనుభవం పొందావు, శివుణ్ణి చూసావు, మంచిగా ఓంకారము పొందావు, నువ్వు చాలా మంచిదమ్మా, ఇలాగ వస్తాయి అన్నారండి. అలాగే నిజంగా ఆనందం ఒకటి పొందానండి. ఆ తర్వాత పార్వతీదేవి అండి, ఆ నెలలోనే పార్వతీదేవి కూడా చంటిపిల్లని సంకనేసుకున్నట్టు వేసుకునండి. ఆవిడ పదాలన్నీ మాట్లాడి అన్నీ నా బుర్రలో వేసిందండి. ఆవిడ నిజంగా ఇది ఇంగ్లీష్ అక్షరాలు బుర్రలోకి వచ్చేస్తున్నాయండి. అంత అలాగా అంత శక్తిని ఇచ్చిందండి పార్వతీదేవి. కానీ అంత ముందు అయితే నాకు మాట్లాడేతనం కూడా మాట్లాడటం వచ్చేది కాదు. ఒక భయం అందోళన ఉండేదని. మా నాన్న ఐదుగురు ఆడపిల్లని ఎవరింటికి పంపించేవారు కాదు, ఎవరింటికి వెళ్ళేవాళ్ళు కాదని మా అందరు అక్కచెల్లెలు ఇంట్లోనే ఆ కడగడ కట్టుకుని ఆ ఇంట్లోనే ఉండేవాళ్ళు. ఏం మాట్లాడటం కూడా వచ్చేది కాదు, ఎవరన్నా వస్తే భయపడేవాళ్ళు. కానీ ఈ ధ్యానంలోకి వచ్చాక చాలా శక్తిని పొందాను. ప్రతి వాళ్ళతోటి ధైర్యంగా మాట్లాడే శక్తి నాకు వచ్చింది. ఎవరు నిజంగా ఈ చుట్టాలే అని ఈ చుట్టాలు పట్టాలైనా మనకి బంధువులు అనుకుంటే, నిజంగా ఈ లోకంలోకి ఈ ప్రదేశంలోకి వచ్చాక బయట ప్రపంచం చూస్తుంటే అందరూ ఆత్మీయులే. నాకు ఎక్కడ చూసినా ఆత్మీయులు ఎక్కువ, వాళ్ళతోటి కలిసిపోతాను, ఇంకా అలా కలిసిపోతూ ఉంటాను అందరితోటి. నిజంగా ఈ
ఎక్సలెంట్ జర్నీ మేడం, చాలా అంటే చాలా ఎక్సలెంట్ జర్నీ. అద్భుతంగా మీ మాటల్లోనే తెలుస్తుంది. మీరు ఎన్ని ఆటంకులు దాటుకుని ఎన్ని అనుభవాలు పొందారో కూడా మీ మాటల్లోనే తెలుస్తుంది. మరి ఇప్పుడు పిల్లలు ఉన్నారు, బాల్యంలో ఉన్నారు, యువతరం ఉన్నారు, వాళ్ళ ధ్యానులుగా మారాలంటే మీరు ఏమైనా సందేశం తెలుసుకున్నారో మా ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి.
మా పిల్లలు నిజంగా నేను ఫస్ట్ శాకాహారం అంటే మాంసం అంటే నేను నీసు అంటే చిరాకు పడేదాన్ని. అలాంటిది ధ్యానంలోకి వచ్చాక అస్సలు ముట్టుకోలేదు. మా పిల్లలు కూడా మా అమ్మ మారింది, నేనెందుకు మారపోవాలని. మా పెద్దోడైతే బండి శ్రీనివాసరావు గారు అమలాపురం క్లాస్కి వెళ్తే ఈ శ్మశానంలో పట్టుకెళ్ళి కడుపులో వేసుకుంటున్నారా, ఈ చచ్చిపోయిన శవాలే కదా ఇవి కూడా అంటే, అప్పుడు మా అబ్బాయి కూడా మానేసాడు. ఆ సంవత్సరంలోనే మా వారు కూడా, ఆయన కూడా మా మిస్సెస్ బాగున్నది, మా మిస్సెస్ బాగుండటం నేను అందరికీ చెప్పాలి, నా వల్ల ఎంతోమంది 200 మంది వచ్చినట్టు వచ్చారు ధ్యానంలోకి. ఈ బ్రాహ్మణ స్త్రీ వచ్చిందా, ఇది వచ్చిందా ధ్యానంలోకి, ఇది ఇంత ఎలా తయారైందా అని అందరూ కూడా ఆనందం పడి అనేవారు. మా వారు 11 రోజులు మా మాస్టర్ మేము పిల్లలకి చెప్పడం, బిస్కెట్లు ప్యాకెట్లు ఇచ్చి పిల్లల్ని పిలిచి పెన్నులు ఇచ్చేవాళ్ళు, ధ్యానం చేయించేవాళ్ళు అండి. ఇంటింటికి 11 రోజులు ధ్యానం పెట్టేవాళ్ళు. అలాగే స్కూల్లో పెట్టాము, గుళ్ళల్లో పెట్టాము. అలాగే ఇంకొక ఇంటికాడ కూడా తీసుకెళ్ళి ఓ డాబా మీద ధ్యానం చేసేవాళ్ళు అండి. నిజంగా చాలా ప్రయోగాలు చేసామండి. మా మాస్టర్ ఏమో మళ్ళీ రూమ్ తీసండి, అక్కడ ధ్యానం 2 గంటలకి డైలీ 2 గంటల ధ్యానం జరిగేది. ఓ గంట క్లాస్ చెప్పేవారు. అలాగే దేవీ నవరాత్రులు వస్తే ఆ దేవి నవరాత్రుల్లో కూడా నవరాత్రుల కింద 9 రోజులు చేస్తే గుళ్ళోనేమో భగవద్గీత చేస్తుంది, అక్కడికి వెళ్ళేవారు కాదు, మా ధ్యానం కాడికి వచ్చేసేవారు. ప్రసాదాలు కూడా ఎంత ఎక్కువగా చేసేసి నిజంగా ఆనందం, అందరం వేసుకుని డబ్బులు వేసుకుని ప్రసాదాలు చేసి అందరికీ పెట్టేవాళ్ళమండి. ఇంటింటి ధ్యానాలు చేసేవాళ్ళం, శాకాహారాలు చేసాము. మళ్ళీ ఊరు ఊరు వెళ్ళి బుక్స్లు పంచేవాళ్ళం, వెళ్ళి 41 రోజు బుక్స్ పంచేవాళ్ళం. నిజంగా చాలా చేసామండి మా వారు మేము కూడా. అలాగే మా మాస్టరు మా ఇంటికాడ
శాకాహారాలు వెళ్తుంటారా?
ఎక్కువ శాకాహారాలకి వెళ్తాము, ధ్యానం క్లాసులకి వెళ్తాము.
మీరు బాగా అనుభవం పొందిన శాకాహారాలు ఏదైనా ఉందా?
నాకు ఎక్కువ శాకాహారాలు అంటే చాలా ఇష్టం. అదొకటేమో క్లాసులు వెళ్తున్నాయి. ఇప్పుడేమో అలా కాదు, పేపర్ ఇచ్చేస్తున్నాం కానీ వాళ్ళు చదువుతున్నారా లేదా ధ్యానం చేస్తున్నారా వాళ్ళకి ఏం తెలుస్తలేదు. ఇప్పుడు అలా కాదు, ఇంటింటికి వెళ్ళి ధ్యానం చెప్పాలి, కూర్చుని ఇంటికాడ చెప్పాలి వాళ్ళు కూర్చోబెట్టి అని. మా వారు నేను కూడా ఇప్పుడు ఇంటికి వెళ్ళి వాళ్ళని కూర్చోబెట్టి ఇలా ధ్యానం చేసుకోండి ఆరోగ్యంగా ఉంటుందని వాళ్ళకు బుక్స్ పేపర్ ఇచ్చి మా వారు నేను కూడా అలా ధ్యానం చెప్తున్నాము, ధ్యానం చేస్తున్నాము. ఆ ధ్యానం క్యాసెట్ వేసి ఇదిగో ఈ శక్తిని తీసుకోగలుగుతారు, ఈ శక్తి తీసుకుంటాము, మనం ఇంత ఆరోగ్యం పొందాము, నాకు ఈ ధ్యానంలోకి వచ్చాను, నేను ఇంత అనుభవం పొందాను, నేను కూడా వాళ్ళకి ఈ ధ్యానం చెప్తున్నాను ఇంటింటికి వెళ్ళి. నిజంగా వాళ్ళు ఇప్పుడు ఎంత ఎలాగ ఉంటుందా, అయితే మాకు ధ్యానం అంటే తెలియదు కాబట్టి ఇప్పుడు మేము తెలుసుకుని చేస్తామమ్మా అని అందరం. కానీ తప్పనిసరిగా జ్ఞానంలోకి వస్తారండి వాళ్ళు మాత్రం. మేము చెప్పిందల్లా ఆచరిస్తున్నారు.
సరే, ఇక్కడ విశ్వ సందేశ పిరమిడ్ ఎలా అనిపిస్తుంది?
నేను
ఇక్కడ జరిగే ప్రోగ్రామ్స్ ఎలా ఉన్నాయి?
ఇక్కడ మనం ఎక్కడికి వెళ్ళినా మన పండగే, రోజు పండగే మనది, ఈ 10 రోజు పండగే.
ప్రతిరోజు పండుగ.
కానీ ఎక్కడికి వెళ్ళినా ఎక్కడైనా కూడా ఈ ఆనందం ఎక్కడే లేదు. మనం బయట ప్రపంచంలో ఎక్కడా లేదు, పెళ్ళి కాడ కానీ ఏట్ల కాడైనా లేదు. మన ధ్యానం రోజు పండగే, రోజు ఆనందమే, రోజు శక్తిని తీసుకుంటున్నాం. ఎంత ధ్యానం చేసుకుని ఇంత ప్రసారం చేసి ఇంత ఆనందం. నిజంగా బ్రహ్మ సుభాష్ పత్రి సార్కి ఒక thanks అండి వాళ్ళకి. నేను వంటింట్లో ఉండి బయటికి రాకుండా మాట్లాడేతనం వచ్చేది కదా, ఏమొచ్చేది కదా, భయంగా బతికింది దాని స్త్రీని నేను ఈనాడు బయటకు వచ్చి నేనేంటో నా టాలెంట్ ఏంటో నేను తెలుసుకున్నాను. అందరికీ జ్ఞానం నా శ్వాస ఉన్నంత వరకు మాత్రం ధ్యానం వదలను. ఎవరు ఎన్ని వచ్చినా సరే, ఎవరు ఏమన్నా సరే నేను పట్టించుకోవట్లేదు. నా వాళ్ళే నువ్వు ధ్యానంలోకి వెళ్ళావు ఇది అది అన్నా సరే నేను అస్సలు పట్టించుకోవట్లేదు. ధ్యానం చేయండి అనే చెప్తున్నాను, మీ ఇష్టం, చేత చేయను లేకపోతే లేదు అననే చెప్తున్నాను. నాకు మాత్రం ధ్యానంలోకి వచ్చే చాలా హ్యాపీగా ఆనందంగా ఉన్నాను నేను. మా వారు కూడా చేతి క్లాస్కి వెళ్ళారు, చక్కగా చేతి కౌన్సిలింగ్ చేస్తారు, చేతి క్లాసు కూడా ధ్యానం చెప్తారు. ఆయన కూడా క్లాసులకి వెళ్తారు. ఆయన కూడా ఎక్కువగా ధ్యానం ఎక్కువ దాంట్లోనే ఉంటారు.
అన్నపూర్ణ మేడం నుంచి విజయభాస్కర్ రెడ్డి గారి గురించి కూడా ఒక నాలుగు మాటలు చెప్పండి.
నిజంగా అన్నపూర్ణ మేడమును బాసరెడ్డి గారు కూడా చాలా ఆనందంగా వాళ్ళు ఎలా క్లాస్ పెట్టించి గురు పౌర్ణమి ధ్యానం చేస్తున్నారంటే నిజంగా మేము కూడా నిన్న వద్దామనుకున్నాము, వర్షం వచ్చేస్తుంది అనేసి రాలేకపోయాము. ఈ పొద్దుట ఒక్క పావుగంట అనిపించుకుని ధ్యానంలోకి అందుకున్నాము. ఇది మెడిటేషన్ చేస్తుంటేనే నిజంగా వాళ్ళకి thanks. వాళ్ళు ఇలా చేస్తున్నారంటే నాకు ఇంకా ఆనందం. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు నిజంగా ఇక్కడికి వచ్చి ఫంక్షన్ హాల్లో ధ్యానం చేస్తున్నారంటే ఎంత గొప్పతనం నిజంగా. వాళ్ళంటే నాకు ధ్యానం పిరమిడ్ మాస్టర్లను మేడంలు అనగా నాకు చాలా చాలా ఇష్టం. అంత ధ్యానం అందుకుంటున్నాం. ప్రతిరోజు పండగ కింద చేస్తున్నారు. ఈ ఆనందం ఎక్కడే లేదు. ఇంట్లో ఉంటే ఏం రావట్లేదు. ఇంట్లో కూర్చున్నామంటే ధ్యానం చేసుకోవటమే కదా, మనం బయటికి వెళ్ళాలా, ధ్యానం చెప్పాలా, వాళ్ళకి చెప్పాలా అనేదే తప్ప అయ్యో వాళ్ళు ఇలాగంటున్నారు అవి అస్సలు ఆ దేశే మనకు ఉండలేదు. ఆ ధ్యాస మాత్రం నాకు లేదు. ప్రశాంతంగా హాయిగా ఉంటుంది నాకు ఈ ధ్యానంలోకి వచ్చాక. నిజంగా ఈ క్లాసులకి వెళ్ళాలి అనిపిస్తుంది. నేను ఇప్పుడు భగవద్గీత కూడా చదువుతున్నాను.
మరి ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, అలాగే పొలాలు తవ్వేసి చెరువులా మార్చడం లాంటివి చేస్తున్నారు అది
అది మహాపాపం అది, కానీ అలా చేస్తున్నారు. మనం అంటే జ్ఞానంలోకి వచ్చి తెలుసుకున్నాం కాబట్టి మనం చేయగలుగుతున్నాం కాబట్టి మనం మానేస్తున్నాం. కానీ వాళ్ళు మరి భౌతికంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు తెలియట్లేదు. వాళ్ళు కూడా మనకులాగే జ్ఞానంలోకి వస్తే వాళ్ళు కూడా చెట్లు నరకూడదా, ఈ పొలంలో ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని వాళ్ళు కూడా ఉంటుంది కదా. అందుకనేసి వాళ్ళు తెలుగు చేస్తున్నారు. మనం ఒకప్పుడు చేసిన వాళ్ళమే కదా, ఇప్పుడు మనం తెలుసుకున్నాం కాబట్టి మానేసాం. వాళ్ళు కూడా మనం వెళ్ళి ఇప్పుడు ఇంటింటికి ధ్యానం వెళ్ళి ఎలాగ ప్రసారాలు చేసి చెప్తున్నామో వాళ్ళు కూడా చాలామంది మానేస్తున్నారు. అదొకటి పిఎం ఛానల్ కూడా ఆన్ చేస్తున్నామండి ఇప్పుడు. పిఎం ఛానల్ చూడండి చక్కగా, అందులో మంచి మంచి అనుభవాలు, మంచి మంచి క్లాసులు అందరూ వినండి. అంతేకాని అవి ఇవి చూసేసిరాని బయట ప్రపంచం కూడా వేస్ట్, సీరియల్ కూడా వేస్ట్. అవన్నీ మన ఎనర్జీ అంతా వాళ్ళు తీసేసుకుంటారు. అవి ఏడుపుదాని అంతా మన బుర్రలో పడేస్తారు. అవి తీసుకున్న మన ఎద కింద మన ఎద కింద వచ్చేస్తుంది. అటువంటి చూడకండి. టీవీలు మాత్రం చూడొద్దు. ఇంకా టీవీలైనా భక్తి మన షిరిడి సాయిబాబా అనగా రాముల వారైనా కృష్ణ అనగా అలాంటివి చూడండి. ఇంకంతేగాని ఈ మాత్రం ఏడు సీరియల్ మాత్రం చూడకండి అని చెప్తున్నాను సారు. మన సాయిబాబా ఏమన్నారు, శ్రద్ధ సబూరు. ఆయన ధ్యానం చెప్పడానికి వచ్చారు. ఎవరైనా నేర్చుకున్నారా, ఎవరైనా చేశారా? అలాగేమీ లేదు. వెళ్ళి మా పిల్లలు వెళ్ళి ఎప్పుడు అవుతుంది, మా ఇల్లు ఎప్పుడు కడతాము అలాంటివే తప్ప ఇంక రెండే అడిగేవారు కాదు. అంత మహానుభావుడు వచ్చాడు. ఆయనకంటేనే మనము నిజంగా పత్రి సారు మనల్ని ఎంత బాగా తీసుకొచ్చారు బయటికి. ఆయన ఇంతలా ధ్యానం చెప్తున్నాడంటే ఎంత ఆనందం పడాలి ఆయన. నిజంగా ఆయనది ఒకటి చెప్పాలి. నేను 2013లో పుష్పరాలు అవుతుంటే సారు మన గోదావరి ఒడ్డుని, వశిష్ఠ గౌతమి గోదావరి ఒడ్డుని కుటీరంలో కూర్చుని ఉన్నారు ఆయన. ఎంతోమంది వెళ్తున్నారు, వెళ్ళనిత్తలేదు. ఇదేంటి వెళ్ళనిత్తలేదండి, సార్ని చూడాలనుకుంటుంటే సారు పత్రి సార్ నేను ఎలాగైతే వెళ్ళిపోయాను సార్ దగ్గరికి వెళ్ళాను. పత్రి సారు పత్రి సార్ అని ఆయన నిజంగా ఇలా గడ్డమెట్టి లాగేసేదాన్ని. ఆయన ఇలా దవడ ఇలా నిలివేసేదాన్ని, గడ్డం కూడా పెట్టి ఇలా లాగేసేదాన్ని. ఏ బోర్దాన్ని అలా ఉండే ఎందుకే గడ్డలేదు. ఆ పక్క వాళ్ళు అనేవారు, ఇదేంటి గడ్డం లాగేస్తున్నావేంటి అని అనేవారండి. వద్దు వద్దు తను అలాగ ఉండవండి, తనకి ఏమీ అడగండి అనేవారండి. నిజంగా పత్రి సారు అప్పుడు అన్నారు, మా అక్కనే మా చెల్లెల్ని పిల్లల్ని అందరినీ పరిచయం చేసి నేను తీసుకెళ్ళి బోడే ఇంకెవరైనా ఉన్నారేమో తీసుకురయ్యా అన్నారండి. తీసుకొచ్చి అలా చూపిందంటే అది నీది ఏ ఊరు అని అడిగారండి. మాది పుల్లేటికూరు సార్ అన్నాను. పుల్లేటికూర అయితే నేను పుల్లేటికూరు వచ్చాను ఒకప్పుడు అన్నారండి. అయితే అప్పుడు మాకు తెలియదు కదండి సార్ అంటేనే, అయితే మా ఊరు రావాలండి సార్ అన్నాను. వస్తాను, నాకు ఫ్రెండ్ ఉన్నాడు పుల్లేటికూరు అన్నారండి. అలాగే పుల్లేటికూరు వచ్చారు ఆయన. మా పిరమిడ్లు కట్టారు మా మాస్టర్ గారు. పిరమిడ్లకు ఓపెనింగ్ కూడా వచ్చారు పత్రి సారు. అంటే అయితే నువ్వు స్టేజీ ఎక్కి నీ అనుభవం చెప్పాలన్నారండి. నేను అన్నాను, సారు నాకు భయం అండి నేను చెప్పడానికి అంటేనే, లేదు నువ్వు చెప్తావు, నువ్వు చెప్పాలి రా అన్నారండి. అప్పుడు మా మాస్టర్కి అందరినీ తీసుకొచ్చినారు, అందరినీ తీసుకురామంటే మా మాస్టర్ గారు ఏం చెప్తానండి, పత్రి సార్ నీకేంటమ్మా పత్రి సార్ అనేవారండి. అప్పుడు గబగబా మాస్టర్తో చెప్తే మాస్టర్ ఏమో ఇంకా పిలుతారేమో అని పాపం చూసారండి. ఏమో ఇంక చెప్పిలా లేరు పిలిచిలా లేరు అనేసి వాళ్ళు వెళ్ళిపోయారండి. వెళ్ళిపోతే పత్రి సారు పుల్లేటికూరు బేబీ ఎక్కడున్నావని పిలిచారండి. ఎక్కడ ఉన్నాను అని పరిగెట్టుకొచ్చేసాను నేను. వాళ్ళందరూ నవ్వువారు, ఏంటి ఇలా పరిగెడుతుంది అనేసి. అప్పుడు పత్రి సారు దగ్గరికి వెళ్తే పులి తేజీ ఎక్కడికైనా రా మీ వాళ్ళకి అందరికి చెప్పావంటేనే, చెప్పాను సారు వాళ్ళు వెళ్ళిపోతున్నారండి అంటేనే, అయితే రేపు పొద్దున్న రమ్మని ఫోన్ చేసి చెప్పు అన్నారండి. అప్పుడు మా వాళ్ళు ఫోన్ చేసండి, కొందరు వచ్చారు, మా మాస్టర్ రాలేదు, మా కమలా మేడం వాళ్ళు అందరూ వచ్చారు. చక్కగా మాట్లాడించారండి. నిజంగా ఎంత ఎంత భయం ఉన్నదని పత్రి సారు జారిపడి ఎలా చెప్పినా నాకే తెలియదండి అసలు. పత్రి సారు జారిపడిపోయి అలాగ ఎలా వచ్చిందో నాకు అలా మాట్లాడేసానండి. ఇంకా అప్పుడు అన్నారండి, భయం భయం పోయింది కదా నీకు అన్నారండి. అవును సారు అన్నాను. మరి చెప్పనన్నావు కదా, మరి చెప్పావు కదా, నిజంగానండి మీరు ఉన్నందుకు చెప్పేసానండి అన్నారండి. మళ్ళీ ప్రకృతి వేళలోనండి ముక్కుపొడి పడిపోయిందండి. ముక్కుపొడి పడిపోతే పోతే పని ఉంటే ఉండేనా ఆ రోజు క్లాస్ చెప్పారండి. సరే క్లాస్ చెప్పారు కదా అనేసి నిజంగా రోజు పుడక పడిపోయింది. స్నానాలకు వెళ్ళామండి. ఆ పుడక పడిపోయింది, మళ్ళీ దొరికి మళ్ళీ మాయమైపోయింది. అప్పుడు పత్రిసార్ దగ్గర కూర్చుని వీళ్ళందరూ కాలు పెడతా కూర్చున్నారండి. నేను గబగబా పత్రి దగ్గరికి వచ్చేసి, పత్రి సారు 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 నాకు ముగ్గురు గడిపోయిందని అంటే ఆ పక్కన ఉన్న వాళ్ళు నవ్వుతున్నారు. పోలే అన్నాడు. పోతే పోనీ కొత్తది వస్తుంది అన్నారండి. నిజంగా కొత్తది వచ్చింది నాకు. సార్ అంటే నిజంగా సార్తో కూడా ఉండేదేనండి. సార్ అంటే నిజంగా నాకు ఎంత అవమానండి. ఆ గురువు అంటే నీకు ఆయన లేని లోటు నాకు ఎంతో ఆనందం. అలాగే పత్తిని మేడం అర్ధనారీశ్వర్లు అండి వాళ్ళిద్దరు కూడా. వాళ్ళని చూస్తే ఎంతో ఇది పడండి. వాళ్ళ అమ్మాయిలు అనగా నాకు చిన్న అమ్మాయి కూడా అండి. పత్రి సారు దినోత్సవానికి పేరవారు వస్తే నేను బజ్జీలు ఇస్తుంటే పత్రి మేడం చిన్న కూతురు అన్నదండి, బజ్జీలు పంచి పెడుతున్నారా పెడుతున్నారా అంటేనే, సార్ పత్రి సార్ కంటే ఇష్టం కాదండి మేడం అన్న. అలాగనేసి నా పక్కకు వచ్చి నుంచునండి. నిజంగా నాకు సెకండ్ ఇచ్చి నన్ను హద్దుకున్నదండి మేడము. నిజంగా వాళ్ళ ఫ్యామిలీ అంటే నాకు చాలా అభిమానం అండి, ఆనందం.
మీ అద్భుతమైన జర్నీని మా Nature Meditation Channel లో పంచుకున్నందుకు మా Nature Meditation Channel తరపు నుంచి ధన్యవాదాలు మేడం. అలాగే మీ విలువైన సమయాన్ని కూడా కేటాయించి మంచి అనుభవాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు.
మా పిల్లలు అంటే మా ఫ్యామిలీ అంతా, ఫ్యామిలీ కుటుంబం అంతా ధ్యాన కుటుంబం మాది. మా పిల్లలు కూడా శాకాహారులే. మేమందరం వర్క్ చేసామండి, సేవ ఎక్కువ చేస్తామండి. సేవ చేసాము, ధ్యానం క్లాసులకి వెళ్తాము, అన్నింటిలో కూడా ఉంటున్నామండి. ఇందులోనే మాకు నిజంగా నాకు ఇందులో ఉన్న ఆనందం నాకు ఎక్కడా లేదండి. నేను ఇందులోనే పొందాను ఆనందం. మా పిల్లలు మేము కూడా, మా సార్ కూడా మేము ఎక్కువగా సేవలో ఉంటాము. పిరమిడ్ వర్క్ అంటే మాకు తెలుసు కాబట్టి మేము చేయగలుగుతున్నామండి. ఎవరేమన్నా మేము పట్టించుకోవడం మానేసామండి. వస్తున్నా సరే బోలు అమ్మ నా వస్తున్నాయి, బోలు అన్నీ వస్తున్నాయి, మమ్మల్ని మాకు తిడుతున్నారు, అన్నీ చేస్తున్నారు. బంధువులు వస్తున్నాయి, బయట కూడా వస్తున్నాయి. అంటే అది తెలియక అంతే, తెలిస్తే వాళ్ళకి తెలీదు. అందుకని మేము ఎప్పుడు కూడా నా శ్వాస ఉన్నంత వరకు మేము ధ్యానం వదలమండి. మేము చక్కగా ధ్యానం చేసుకుంటాం. ఈ ఆనందం మేము మాత్రం ఇంటింటికి వెళ్ళి ధ్యానం చెప్తాం. ప్రతి ఒక్క లోక కళ్యాణం విశ్వానికి ఆ నేచర్తో అనుసంధానం ఉన్నా ఆ నేచరే మమ్మల్ని చూసుకుంటుంది. మాకు ఎలా గడవాలన్నా నేచర్తో అనుసంధానం ఉన్నా ఆ ప్రకృతి మాత, నేచర్ మాత అంతా పరమాత్ముడు అంటారు.
Okay madam. Okay madam, మీ విలువైన
అంతా thanks అండి ప్రతిసారికి శతకోటి ధన్యవాదాలండి. Thanks sir.